హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఒక కామన్ థాట్లో జీవిస్తుంటారు. జీతం వచ్చింది అంటే ఖర్చులు తీర్చేయాలి, మిగతా ఆలోచనలు తర్వాత చూద్దాం. కానీ మీరు గమనించారా, ఒకే జీతం తీసుకుంటున్న ఇద్దరు వ్యక్తులు, ఒకరికి ఆర్థిక సమస్యలు, అప్పులు, ఇంకొకరికి savings, భద్రత, ఫ్యూచర్ ప్లానింగ్. ఎందుకు ఈ తేడా? Answer simple. డబ్బును ఖర్చు చేసే సాధనంగా చూస్తారా, లేక భవిష్యత్తును నిర్మించే శక్తిగా చూస్తారా? ఒక చిన్న ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. రవి మరియు సతీష్ అనే ఇద్దరు వ్యక్తులు IT కంపెనీలో పనిచేస్తున్నారు. ఇద్దరికీ జీతం ముప్పై ఐదు వేల రూపాయలు. రవి జీతం వచ్చిన వెంటనే ఈఎంఐలు, షాపింగ్, పార్టీస్, ఫ్రెండ్స్తో అవుటింగ్స్ ఇలా ఖర్చు చేస్తాడు. నెలాఖరులో పర్స్ ఖాళీ. సతీష్ మాత్రం ఐదు వేల రూపాయలు వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి మిగతావి ఖర్చు చేస్తాడు. రెండు సంవత్సరాల తర్వాత రవికి డెబ్ట్ బర్డెన్ ఎక్కువ, కానీ సతీష్ దగ్గర emergency fund, F D, small mutual fund corpus ఏర్పడింది. అంటే ఒకే ఇన్కమ్, కానీ ఒకరికి ఆర్థిక బరువు, మరొకరికి ఆర్థిక బలం. డబ్బు అనేది కాగితం కాదండి, అది మన డెసిషన్స్కి ప్రతిబింబం. డబ్బు ఈక్వల్స్ energy. మీరు ఆ శక్తిని ఎటు మళ్ళిస్తే భవిష్యత్తు ఆ దిశగా వెళ్తుంది. ఖర్చు చేస్తే ఒకరోజు ఆనందం, సేవ్ చేస్తే ఒక జీవిత భద్రత. Spending versus investing. వెయ్యి రూపాయలని ఒక పార్టీలో ఖర్చు చేస్తే ఒక రాత్రి ఆనందం. అదే వెయ్యి రూపాయలని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే పదేళ్లలో రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల వరకు అవుతుంది. Time plus money equals compound effect. చిన్న మొత్తాలు కూడా టైంతో కలిసి పెద్ద మొత్తాలుగా మారతాయి. ఉదాహరణకు నెలకు ఒక మూడు వేల రూపాయలు ఇరవై సంవత్సరాలు ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్తో పెట్టుబడి పెడితే సుమారు ముప్పై లక్షలు. ఫైనాన్షియల్ మైండ్ సెట్: మిగిలితే సేవ్ చేస్తా, తప్పు ఆలోచన. ముందు సేవ్ చేసి మిగతాది ఖర్చు చేయి, సరైన ఆలోచన. డబ్బుని ఎప్పుడూ శత్రువుగా చూడకండి. దాన్ని శక్తిగా ఉపయోగిస్తే అది మీకు freedom, opportunities and peace of mind ఇస్తుంది. చిన్న సర్వీస్గా ప్రారంభించండి. జీతం వచ్చిన వెంటనే టెన్ పర్సెంట్ వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి. ఖర్చు చేయడానికి ముందు రెండుసార్లు ఆలోచించండి. ఇది భవిష్యత్తుకి వాల్యూ పెంచుతుందా, లేక కేవలం టుడే ఎంజాయ్మెంట్ మాత్రమేనా? మీ డబ్బుకి ఒక గమ్యం ఇవ్వండి. Dream house, secure family, early retirement, travel goals. మనసులో ఒక విషయం గట్టిగా గుర్తుపెట్టుకోండి. డబ్బు అంటే ఖర్చు కాదు, అది శక్తి. మీ డెసిషన్స్ మీదే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఇక మీదట మీరు ఖర్చు చేసిన ప్రతి రూపాయి లేదా సేవ్ చేసిన ప్రతి రూపాయి మీ స్టోరీని రాయబోతుంది. అందుకే నీ డబ్బు నీ భవిష్యత్తు. దాన్ని ఈ రోజు నుండే సీరియస్గా తీసుకోండి. మీరు రేపటి ఫైనాన్షియల్ హీరో అవుతారు.